ఫ్రెండ్స్, ముందుగా మన బ్లాక్ టైగర్ కోసం ఆతృత పడుతున్న, ఆందోళన చెందుతున్నటువంటి, ఆవేదన పడుతున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటున్నాను. అప్డేట్ అడుగుతూ ఉన్నారు. సో ఎంతోమంది వీడియో కింద కామెంట్స్ పెట్టారు, ఎంతోమంది వాళ్ళ యొక్క బాధ ఆవేదనని తెలియజేశారు, ఎంతోమంది ఆ భగవంతుడిని వేడుకున్నారు, వారి ఇష్టదైవాలని వేడుకున్నారు, ఆ పరమేశ్వరుడిని, ఆ వెంకటేశ్వర స్వామిని. ఒక మన మిత్రుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించుకోవడానికి మొక్కున్నాడు. ఇలా వారి యొక్క ఇష్టదైవాలను వారు వేడుకుంటున్నారు, వారి యొక్క బాధని తెలియజేశారు. అది కోలుకోవాలని తిరిగి ప్రదర్శనలో మన మిత్రుడు ఒక అతను 2025లో తిరిగి ప్రదర్శనలో అడుగు పెడుతుందని కామెంట్ పెట్టారు. నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. సో ఇలా ఎంతోమంది కోలుకోవాలి, అది కోలుకొని తిరిగి చక్కగా ఉండాలని ఎంతోమంది కోరుకుంటున్నారు హృదయపూర్వక మనసులతోటి వారు. సో అది పోటీల్లో ప్రదర్శనలో తను వచ్చినా రాకపోయినా చక్కగా ఆరోగ్యంగా నిలబడి తిరుగుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఉప్పరి సుందరప్ప గారు, రాజేష్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అదే కోరుకుంటున్నారు. నిజంగా వాళ్ళు చాలా గ్రేటు. ఆ ఎద్దు పట్ల వారు ఆ యొక్క ప్రేమ, అభిమానం, స్వచ్ఛమైనటువంటి పశుపోషణ వారు చూపిస్తున్నారు. అది డబ్బు పోయిందని అనుకోవట్లే, ఏ క్షణంలో కూడా డబ్బు పోయింది, అమ్ముకుంటే బాగుండేది, డబ్బులు వచ్చేయి అనే మాట వాళ్ళ నోట్లోంచి రాలేదు. అది బాగుంటే చాలు, అది మన కళ్ళ ముందు బాగా చక్కగా ఉంటే చాలు అని వాళ్ళు కోరుకున్నారు. Really the great farmers of Ongole cattle. So వాళ్ళకే నేను సెల్యూట్ చేస్తున్నాను. ఇకపోతే డీటెయిల్స్ అప్డేట్ అడుగుతూ ఉన్నారు ఎంతోమంది మా బయట వాళ్ళు, ఒంగోలు జాతి పశు పోషకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వేరే దేశాల నుంచి కూడా నాకు అభిమానులు ఫోన్ చేస్తున్నారు, అడుగుతున్నారు పశు ప్రేమికులు ఎలా ఉంది ఏంటని అప్డేటు. పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారు. రాయంకి వేమారెడ్డి గారు యాంకర్ వారు, సీనియర్ యాంకర్ వారు అడిగారు. గాజుల కుమారస్వామి గారు అప్ టు డేట్ ఫోన్ చేస్తున్నారు, సీనియర్ పశు పోషకులు. అలాగే సరిపూడి శ్రీనివాసరావు గారు ఒంగోలు జాతి పశు ప్రేమికులు మేడికొండూరు నుంచి వారు ఫోన్ చేశారు, ఎలా ఏదైనా చేద్దాం మనం అని. అలాగే మిత్రులు మనకి ఫారెన్ నుంచి కూడా ఫోన్ చేశారు, అన్న ఏదో ఒకటి చేద్దాం మనం, అయితే ఏదైనా చేద్దాం, ఏదైనా చేద్దాం అది నిలబడాలని. అట్లా ఎంతోమంది అడుగుతూనే ఉన్నారు. రీసెంట్గా మార్నింగ్ వైపీఆర్ బుల్స్ అధినేత ఎల్చెల పురుషోత్తం రెడ్డి గారు ఫోన్ చేశారు. నిన్న మధ్యాహ్నం డాక్టర్ గురునాథ్ గారి అబ్బాయి కుమార్, అనంత్ కుమార్ ఫోన్ చేశాడు. ఇట్లా చాలామంది ఫోన్ చేస్తున్నారు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే ఫైనల్గా అయితే మీకు అప్డేట్స్ నేను చెప్తాను.
మొన్న మధ్యాహ్నం బయలుదేరి వాళ్ళు మొన్న నైట్కి తిరుపతి వెళ్ళారు. అక్కడికి hospital Sri Venkateswara veterinary medical college university అది. ఈ కర్నూలు డాక్టర్ ప్రిఫర్ చేసిన దాని ప్రకారం వాళ్ళు వెళ్ళారు తీసుకొని వెంటనే. అక్కడ నైట్ అయింది మొన్న వెళ్ళేటప్పటికి, ఎవరు లేరు. నిన్న మార్నింగ్ డాక్టర్ వచ్చారు 10 గంటలకు. డాక్టర్ గారు వచ్చి ఎక్స్రే తీస్తారని చెప్పారు. నేను డాక్టర్ గారు వచ్చినప్పుడు నాకు ఒకసారి ఫోన్ చేయించమన్నాను. వీళ్ళు ఆ టెన్షన్లో మర్చిపోయారు. నేను చాలాసార్లు అడిగాను, ఫోన్ చేయించండి, డాక్టర్ గారు రాగానే ఫోన్ చేయించండి అనేది. వీళ్ళు టెన్షన్లో ఆవేదన వాళ్ళ యొక్క సిచ్యువేషన్లో మర్చిపోయారు. సో తర్వాత నేను మధ్యాహ్నం వాళ్ళు ఫోన్ చేస్తే ఏం చెప్పారంటే, వాళ్ళకి ఆ డాక్టర్ తీసుకెళ్ళమన్నారు, చొప్ప ఇరిగింది, ఆ గూడు దగ్గర చొప్ప ఇరిగిందని అని చెప్పారు. అది కట్టుకోదు, ఏదన్నా సర్జరీ చేయడానికి కూడా కుదరదని చెప్పారు, తీసుకొస్తున్నామని చెప్పారు. ఒకసారి డాక్టర్తో మాట్లాడిస్తే బాగుండేది కదా, ఎక్స్రే రిపోర్ట్స్ తీసుకుంటే బాగుండేది అంటే వాళ్ళు ఏమన్నారని చెప్పి అన్నారు వీళ్ళు. సో డాక్టర్ గారి నంబర్ పెట్టండి, నేను మాట్లాడతానంటే డాక్టర్ గారి నంబర్ పెట్టారు. సాయంత్రం నేను డాక్టర్ గారితో మాట్లాడాను. వారు చెప్పింది ఏంటంటే, ఎక్స్రేలో జాయింట్ దగ్గర గూడు ఫ్రాక్చర్ అయిందని చెప్పారు ఆయన. అది మైల్డ్ ఫ్రాక్చరా ఎలాంటి అంటే మేజర్ ఫ్రాక్చరా అంటే అది స్పష్టంగా మాకు ఎక్స్రేలో అర్థం కాలేదు, పైన కండ ఎక్కువ ఉండడం వల్ల అర్థం కాలేదు అన్నారు ఆయన. సో ఎట్లా మరి ఏంటంటే ట్రీట్మెంటు యాంటీబయాటిక్స్ ఇచ్చాము. అది యాంటీబయాటిక్స్ ఒక 1 వీక్ వాడతా, కాల్షియం టానిక్ 1 month 3 months వాడతా, వాళ్ళు కొంచెం వాకింగ్ చేయించుకుంటా లైట్గా, వెయిట్ పడకుండా దానిపైన ఫీడింగ్ తగ్గించి, అంటే బరువు తగ్గడానికి ఫీడింగ్ దానాలు తగ్గించి, ప్రోటీన్ ఫుడ్ తగ్గించి, బి కాంప్లెక్స్ ఇంజెక్షన్స్ ఇవి వాడకుండా వాకింగ్ చేసుకుంటా మసాజ్ చేస్తే ఆ కాలుకి తిరిగి నడవగలవచ్చు, బాగానే నడవగలవచ్చు అని వారు చెప్పారు. సో ఫైనల్గా వారు చెప్పింది అది, మీరు రిపోర్టు ఇస్తే ఫర్దర్గా వేరే డాక్టర్తో మేము ట్రీట్మెంట్ చేయించుకుంటామంటే ఇక్కడికన్నా బాగా చేసేవాళ్ళు ఎవరు లేరు, ఇక్కడ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, పెద్ద కాలేజ్ ఇది, ఇక్కడ రీసెర్చ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడికన్నా ఇంకా మీకు బాగా చెప్పడం అనేది చేయడం అనేది ఎవరు చేయరని వారు చెప్పారు. సో ఓకే, మార్నింగ్ ఇంకా అది ఆ డాక్టర్ గారు తిరుపతి ఆయన సంథింగ్ ఆయన పేరు రఘునాథ్ గారు ఏదో చెప్పారు, ఆయన పేరు రఘుదాస్ గారు ఏదో చెప్పారు. ఆయన చెప్పడం అది జరిగింది. ప్రొఫెసర్ ఆయన, ఆర్థోపెడిక్ ప్రొఫెసరు ఈ క్యాటిల్స్కి అన్ని ఈ యానిమల్స్కి. సో ఆయన చెప్పిన డెసిషన్ అది, ఆయన నిర్ణయం అది, కేర్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే నడిచే అవకాశం ఉందని చెప్పారు. సో ఇక మార్నింగ్ వచ్చేసి నేను మళ్ళీ కాల్ చేశాను. కుమారస్వామి గారు కూడా ఒక సజెషన్ ఇచ్చారు, నాటు వైద్యం బాగుంటుంది, ఈ మేకపాలు ఇలాంటి వాటితో గతంలో మనం చేయించాము, అది చేసిన అతను లేడు ఇప్పుడు, ఆయన చనిపోయారు, లేదంటే పంపించామని అన్నారు. So at the same time అక్కడ ఊర్లో ఉన్నటువంటి లవ్ కుమార్ అనే మన వారి కొలీగు, ఆ నైబరు, అతను కూడా ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి చక్కరప్ప అనే ఒక వైద్యుడు, నాటు వైద్యుడిని కాంటాక్ట్ చేశారు. సో ఆయనతో నేను మాట్లాడాను మార్నింగ్, ఆయనతో మాట్లాడాను. వాళ్ళు కూడా మాట్లాడి ఆయన ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ చేశాడు, ఎవరెవరు ఎద్దులు బాగున్నాయి అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆయన చెప్పేది ఏంటంటే ఎద్దు లేచి నిలబడుద్ది, ఎద్దు లేచి నిలబడుతుంది, ఒక 10 రోజుల్లో లేచి నిలబడుతుంది అన్నారు. సార్ 10 రోజులు కాకపోతే 1 మంత్ అయినా ఓకే, లేచి నిలబడుతుంది, తిరిగి 3 నెలల కల్లా బండ గుంజుతుంది, బండ లాగుతుంది, నాది ఛాలెంజింగ్ అని చెప్తున్నాడు ఆయన. నాది చేయకపోతే నన్ను అడగండి అని చెప్పాడు. ఎన్నో ఎద్దులకు చేశాను నేను అన్నారు. ఓకే మంచిది, ఆయన బండ లాగాలని మనం కోరుకోవట్లేదు, బండ లాగకపోయినా ఎద్దు బాగుండాలని మనం కోరుకుంటున్నాము. ఆయన అయితే ఎద్దును లేచి నిలబెడతాను, బండ గుంజేలాగా చేస్తా అన్నారు. ఎద్దును లేచి నిలబెట్టినా కూడా సంతోషంగా మిమ్మల్ని ఘనంగా అభిమానుల తరపున మేమందరం కలిసి, అభిమానులందరం కలిసి మిమ్మల్ని ఘనంగా మీకు మంచి బహుమానంతో సత్కరిస్తామని నేను చెప్పాను. ఇక బండ గుంజేలాగా బండ లాగేలాగా ఒక 6 నెలలు కాదు, 3 నెలలు కాదు, సంవత్సరంకైనా సరే తిరిగి అడుగు కోర్టులో కనుక అడుగు పెట్టగలిగితే మిమ్మల్ని ఇక ఏ విధంగా సన్మానం చేసి ఏ విధంగా సత్కారం చేయాలో ఆ విధంగా చేస్తామండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా uppari sundarappa గారు వారు కూడా మీకు డబ్బుల గురించి ఎంతైనా సరే ట్రీట్మెంట్ ఆయన చాలా తక్కువ అమౌంట్ చెప్పారు. ఆయన నాటు వైద్యానికి చాలా తక్కువ అమౌంట్ చెప్పారు, చాలా చిన్న అమౌంట్. సో అది దానికన్నా మనం 100 రెట్లు ఎక్కువ ఇస్తామని చెప్పాము కనుక దానికన్నా మంచి ట్రీట్మెంట్ తోటి తిరిగి యాజ్ it is పొజిషన్లో కనుక వస్తే అని చెప్పడం కోరడం జరిగింది. సో ఆయన వచ్చారు, చూశారు ఎద్దుని మార్నింగ్ వచ్చి. So at the same time అంటే యాంటీబయాటిక్స్ని ప్రిఫర్ చేయమని చెప్పాను. లోకల్ డాక్టర్స్ వచ్చారు కానీ మార్నింగ్ కర్నూలు నుంచి, వారితో కూడా నేను మాట్లాడాను. వాళ్ళు ఏం చెప్పారంటే యాంటీబయాటిక్స్ ఇస్తా, ఈ సపోర్ట్గా బి కాంప్లెక్స్ ఇంజక్షన్స్ అవి ఇస్తా, ఈ సిరప్స్ వాళ్ళు ఏదైతే తిరుపతి డాక్టర్ ప్రొఫెసర్స్ ఏదైతే మాకు ఏదైతే ప్రిస్క్రిప్షన్ ప్రిఫర్ చేశారో దాని ప్రకారం మేము ఫాలో అవుతాము అని చెప్పారు. సో మంచిది, దాని ప్రకారం వాళ్ళు ఫాలో అవుతే వాళ్ళు ఏం చెప్పారంటే నడవచ్చు, అది మనం చెప్పలేమండి, నిర్ణయం ఎలా చెప్పలేము, ఎందుకంటే ఏదైనా ఒక సర్జరీ చేస్తే మేము ఇలా అని చెప్పగలం, కానీ లోపల కండిషన్ని బట్టి ముందే అది నడుస్తుందా లేదా అని మేమైతే చెప్పలేము, అది బాగా మా వంతు కృషి మేము చేస్తామని. సో వాళ్ళు ఇంకా వాళ్ళకి ఏంటంటే నిన్న మనం పెట్టిన యూట్యూబ్లో వీడియో చూశారంట వాళ్ళు, మనం పెట్టిన వీడియో చూసి వాళ్ళు స్పందించారు. అలాగే డాక్టర్స్ ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారమే వీళ్ళు కూడా తిరుపతి డాక్టర్ గారితో మాట్లాడడం జరిగిందంట అక్కడ డాక్టర్స్ తోటి, కర్నూలు డాక్టర్స్. దాని ప్రకారం వాళ్ళు కూడా మేము ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఫాలో అవుతామన్నారు. సో అది అట్ the same time ఏంటంటే ఈ నాటు వైద్యం కూడా అంటే యాంటీబయాటిక్స్ అయిపోయేటప్పుడు వరకు ఒక 1 వీక్ 10 డేస్ పడుతుంది. సో దాన్ని చూసుకొని నాటు వైద్యం చేయొచ్చా చేయకూడదా, కడుపులోకి ఏమైనా ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ఆయనతో మాట్లాడితే ఆయన చూసి చెప్తా అన్నారు. సరే, దానికి ఏమి ఇబ్బంది ఉండదు, ఇంగ్లీష్ మెడిసిన్కి దీనికి ఇబ్బంది ఉండదు అన్నారు. సో ఏదైనా కానీ వారి యొక్క అనుభవంతో వారి యొక్క పర్యవేక్షణలో సో ఆ నాటు వైద్యం వాళ్ళు చేయించుకోవచ్చు, వాళ్ళ ఇష్టం ఉంటే అని అన్నారు వీళ్ళు English doctors. So antibiotics, syrup, tonics అవన్నీ ఇస్తా కూడా సో పైన పట్టు ఒక మంచి నాటు వైద్యం ఆయుర్వేద వైద్యానికి సంబంధించిన ఒక పట్టు పైన వేస్తా. సో ఆ ఇద్దరు కృషి, ఆ యొక్క నాటు వైద్యులు వీరు కలిసి కృషి చేసి సో ఆ ఎద్దును నిలబెడతారని మనం ఆశిద్దాము. సో రాజేష్కి, సుందరప్ప గారి అబ్బాయి రాజేష్ కూడా నేను చెప్పాను, జాగ్రత్తగా గమనించుకోమని, వైద్యుల పర్యవేక్షణలో ఆ మందులు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూసుకుని జాగ్రత్తగా చేసుకోమని చెప్పాను. నాటు వైద్య నిపుణులు శంకరప్ప గారు వచ్చి ఆ ఎద్దుని చూసి గమనించి వారు మాట్లాడినటువంటి నాతో మాట్లాడారు. ఆ రికార్డింగ్ కూడా మీకు అందిస్తాను. ఇప్పుడు వారు డైరెక్ట్గా మాట్లాడింది చూడండి.
ఏమన్నా
చెప్పనా?
ఈడ కట్ అయింది బాబు, ఎముక కట్ అయింది అనమాట. కీలు జారిండేది కాదు, ఇట్లా కన్నిగే కట్ అయింది ఎముక లోపల. మనము చెట్టు పెడతాము, బాగా అవుతుందిలే.
బాగా అవుతుంది అన్న. ఎన్ని రోజులుగా బాగా అవుతుంది?
ఒక నెల నెల
నెల. ఏమి ఇబ్బంది ఏం లేదన్న?
ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు.
అవును.
బంగారులకు బాగా అవుతుంది. ఈడ జారింది అయితే ఈడ జారుతుంది, ఈడ గుండి ఉంటుంది, గుండి జారితే ఈడ తగ్గు పడుతుంది. మనం వచ్చితే లొక్కు పోతుంది అనమాట. అప్పుడు ఎప్పుడైనా కానీ పత్రానికి ఈడ లొక్కు పడదు. ఇది పత్రం ఈడ కట్ అయింది, ఇట్లా ఎముకే కట్ అయింది.
సో నాటు వైద్యులు చక్రప్ప గారు మాట్లాడుతున్నటువంటి ఆడియో రికార్డింగ్ చూడండి, నాతో మాట్లాడింది.
హలో
హలో చక్రప్ప గారు చెప్పండి. ఏంది
చెప్పనా, కాలు కన్ని కట్ అయిందన్న, అది క్రాక్ గీక్ వచ్చింది కాదు, అది కన్నిగా కన్ని కట్ అయింది. ఏమంటే మందం తోలు కాబట్టి అట్లే ఉంది, అలవాడింది. ఇది కన్నిగా ఉగలాడుతుంది, కట్ అయింది.
అంటే ఎక్కడ
ఈడే ముందర తప్ప
జాయింట్లోనా?
జాయింట్ కింద
జాయింట్ కింద ఇరిగిందా?
కన్ని కట్ అయింది.
ఏంటి మరి ఎట్లా ఏం చేస్తారు, ఏమైంది?
ఏమవుతుందంటే చేయాలన్నా దానికి పని చేస్తేనే కదా తెలిసేది.
అదేనండి, ఇప్పుడు ఎట్లా మీరు కట్టు కట్టి మరి నయమైద్ది అంటారా? నడిసిద్దా? నయమై నడిసిద్దా?
నయం అయితేనే లెక్క, మరి ఊరికి నయం కాకుండా ఉంటే ఎట్లన్నా?
అదేనండి, మీరు కట్టుకట్టి దాన్ని నడిపిస్తారని మాకు చెబితే మాకు సంతోషపడతాం మేము. నడిచిద్ది అని చెప్తే మీరు మీ ఆలోచన.
అదే మరి మామూలు కోర్టులకు వచ్చి అది ఏం పని చేసింటే అది చేయాల్సిందే అది.
మళ్ళీ బండలాగిద్ది అంటారా మీరు చెప్పే ఆలోచన?
ఆ ఆ ఖచ్చితంగా లాగల్లా,
సార్ బండలాగ ఏమండి,
ఖచ్చితంగా లాగలనా.
మీరు బండలాగే విధంగా కనుక దాన్ని చేయగలిగితే మిమ్మల్ని ఘనంగా సన్మానం చేస్తాం మేమైతే, మీకు మంచి బహుమానం ఇచ్చి.
సరేనా, సరే అది చూద్దాము, దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా. అది ఏం పని చేసింటే సేద్యం చేసింటే సేద్యం చేయాల, బండ తగిలింటే బండే తగలాల.
అది బండలాగపోయినా పర్వాలేదు, అది చక్కగా నిలబడి నడుచుకుని బాగా చక్కగా
అట్లా అట్లా ఒప్పుకోరు జనం, ఎట్లా ఒప్పుకుంటారు? ఊరికి నిలబడి బాగా మడిసంగ నడిస్తే అనేది కాదు, ఖచ్చితంగా తగలాలి అది.
సరే, అంటే మీరు దాన్ని ఫస్ట్ నిలబెట్టి నడిపిస్తే సంతోషం మాకు అసలు. తర్వాత ఇంకా మీరు ఇంకా దాన్ని పూర్తిగా నయం చేసి మీ అంటే మీ అనుభవంతో చెప్తున్నారు కాబట్టి, మీరు చేసామన్నారు కాబట్టి చాలా ఎద్దులకి మీరు ముందు దాన్ని నిలబెట్టి నడిపిస్తే దానికి మాకు సగం సంతోషం వేసిద్ది మాకు చాలు.
ఉమ్. సరే సరేనా.
ఆ తర్వాత మీరు బండ కూడా లాగిద్ది అని చెబుతున్నారు. మరి మీరు
ఉమ్.
బండ లాగేది అంటే తర్వాత విషయం అండి, బండ లాగాలని మా ఉద్దేశం కాదు.
ఆ.
అది నిలబడి బాగా నడుచుకుంటా బాగా చక్కగా దాని మనం దానికి అది లేచి నిలబడతాం, కూర్చోవడం, పడుకోవడం బాగుంటే అది చాలు మాకు.
ఉమ్.
తర్వాత ఇంకా మీరు ఇంకా మీ వైద్యం బాగా చేసి మీరు బాగా చేస్తే ఇంకా మీకు మేము ఇందాక నేను చెప్పాను మీకు, ఇందాక పొద్దున మాట్లాడా మీతో ఫోన్లో,
మాట్లాడినారన్నా.
మీకు ఎంత వైభవంగా చేస్తామంటే అంత వైభవంగా చేస్తాం మేము బహుమానం.
కానీ దేవుడు ఉన్నాడన్నా, మనం ఎంతటోళ్ళు చేసేకి కానీ చేసేది చేస్తాము ఖచ్చితంగా.
అంటే మీరు
అదైతే మరి మామూలుగా స్టడీ అవుతుంది.
ఎద్దుని చూసి పొద్దున మీరు ఫోన్ చేశాను, నేను మీతో మాట్లాడాను.
అవు.
ఎద్దుని చూసినాక నేను పూర్తిగా చెబుతాను. ఇప్పుడు చూశారు కదా మీరు.
చూసిన చూసిన.
అదే ఇప్పుడు మీ నిర్ణయం ఏంటి, మీ ఆలోచన ఏంది చెప్పండి కొద్ది ఒకసారి.
నిర్ణయం ఏం లేదు, పెట్టాలా దానికి వైద్యం చేయాల.
అంటే ఇప్పుడు ఆ డాక్టర్ గారు అదే వాళ్ళు ఒక వారం రోజులు యాంటీబయాటిక్స్ ఇచ్చారు.
ఏది చేస్తా కరెక్టే.
ఆ ఇంజక్షన్లు అవన్నీ చేసినాక స్టార్ట్ చేస్తారా, ముందే స్టార్ట్ చేస్తారా?
లేదు లేదు, చేయాలన్నా ఉన్నంత ఎద్దు గబ్బులేస్తుంది ఇంకా. అది ఎమక రక్తం గూడు కట్టి అట్లా ఇట్లా ఇబ్బంది అయ్యి గబ్బులేస్తుంది పసరము. ఇప్పుడు నొప్పిలోనైతే ఆ నొప్పిలోన అట్లే వెళ్ళిపోతుంది, కానీ మరి నొప్పి తగ్గినాక చేసేకపోతే అది రక్తం ఏమన్నా గూడు కట్టి అట్లా ఇట్లా ఇబ్బంది పడితే కష్టం కదా.
ఇప్పుడు ఇంగ్లీష్ మందులతో పాటు వాడొచ్చా మీరు ఇచ్చేయి?
వాడచ్చు. వాళ్ళకి నా మీద పూర్తి నమ్మకం ఉంటే ఇంగ్లీష్ మందు ఏం అవసరం లే.
సరే, అంటే వాళ్ళు యాంటీబయాటిక్ ఇంజక్షన్లు ఇచ్చారా, అవి చెయ్యాలి ఖచ్చితంగా కంపల్సరీగా.
ఉమ్, ఉమ్,
వాటితో పాటు మీరు ఇచ్చే మందు పసరు అంటే నా వైద్యం చేయొచ్చుగా, ఇబ్బంది ఏమి ఉండదుగా.
ఉమ్.
అంటే గ్యాస్ ఫామ్ అవడం అలాంటివి ఏం జరగవు కదండి?
ఏం లేదు, కడుపులేకి ఈయన ఇప్పుడు ఏమి కడుపులేకి గిడుపులేకి ఈయన గ్యాస్ ఫామ్ ఇంకోటి ఇంకోటి లేదు. పైన దానికి కాలు ఇట్లా ఫురదిరిగినట్ల నిలబడాల, స్టడీ కావాలా, చెట్టు కావాలా అది మనకు.
పైన కట్టేస్తారా? సరే సరే, మంచిదండి. మీరు మంచి వైద్యం చేయండి. వాళ్ళు ఇచ్చిన మందులు కూడా వాడతాము. మీరు మంచి వైద్యం చేసి దాన్ని నిలబెడితే మీరే దేవుడు. అంటే వైద్యం నారాయణ.
ఒక అర్ధడుగు భూమి మీద పొందినట్లు చేదుకొని పోయిన కాలు కూడా చెప్పు చేతాము అక్కడ మీ కళ్ళు ఉంటే కూడా.
చెప్తానండి. మీరు దీన్ని బాగు చేశారంటే ఈ అసలు ఈ తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం మిమ్మల్ని ఎత్తుకుంటారు నెత్తికి అందరూ. అది అలా మీరు నిలబెడితే మీరు
కానీ కానీ కానీ.
అది మీరు మీ వైద్యం మీరు చేయండి మీ అనుభవంతో. అభిమానులందరూ అదే కోరుకుంటున్నారు, అది నేను తిరిగి రావాలని, నిలబడాలని, బాగా కోలుకోవాలని. మా అభిమానులందరం మేము దాని అభిమానులు అందరూ వస్తారు. మేము అందరం కలిసి మిమ్మల్ని ఘనంగా సన్మానం చేస్తాం.
సరే సరేనా.
చక్రప్ప గారు.
సరేనా.
ఓకే, నమస్తే అండి. ఓకే మరి.
నమస్తే సార్.
ఓకే ఫ్రెండ్స్, వైపీఆర్ బుల్స్ అధినేత పురుషోత్తం రెడ్డి గారు, సో వారికి అనుభవం ఉంది ఈ వైద్యంలో. సో వారు గతంలో నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చెప్పారు వారి. సో నాకు ఇందాక కూడా జస్ట్ రీసెంట్గా మాట్లాడారు. ఆవు వారికి కాలు విరిగిపోయినట్టు ఆవుకి కట్టు కట్టారు. అది తిరిగి ఎక్కడ దెబ్బ తగిలిందో కూడా మనం తెలుసుకోలేము, ఆ విధంగా కోలుకుంటుంది అని చెప్పారు. వారు కూడా ఈ మేకపాలు, ఈ ఒక పసరు, ఆ చెట్టు ఆకు, సో ఏదో చెప్పారు, వాటితోటి వైద్యం చేయొచ్చు, నంబర్ 1గా కట్టుకుంటుందని చెప్పారు. అంటే వారు తరహాలో వారైతే ప్రిఫర్ చేశారు, నా దగ్గరికి తీసుకొస్తే మనం అయితే 10 రోజులు లేచి నిలబెడదాము అని చెప్పడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం అని చెప్పారు. నేను రాజేష్ని ఫోన్లో కలిపాను. రాజేష్ తోటి మాట్లాడారు. రాజేష్కి ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళు ఆయన వైపీఆర్ పురుషోత్తం రెడ్డి గారు చెప్పారు. ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, గతంలో మనం చేసాము, ఆ వైద్యుడు కూడా ఉన్నాడు మన దగ్గర, నేను తీసుకుని వస్తాను మీ దగ్గరికి అని చెప్పారు. సో ఇక్కడ వైద్యుడు కూడా ఛాలెంజింగ్గా చెప్తున్నాడంటే చూసుకోండి అన్నారు, మీరు ఎలా అంటే అలా చేద్దాము, నేనైనా వస్తాను, కారు వేసుకుని వచ్చి చూసి నేను స్వయంగా పరిశీలన చేస్తే నాకు అర్థమవుతుంది, అది పైన జాయింట్ దగ్గర ఇరిగిందని అన్నారు. వారు కూడా వీడియోని రాత్రి వీడియోని చూశాను, ఒకటికి 2 సార్లు చూశాను నేను బాగా క్లియర్ కట్గా చూసిన తర్వాత నాకు అర్థమైంది జాయింట్ దగ్గర ఇరిగిందని అర్థమైందన్నారు. నేను కూడా వస్తాను, నేను స్వయంగా వచ్చి మా వైద్యుడిని తీసుకొని వచ్చి అలాంటి నాటు వైద్యం ఆయన కూడా సేమ్ సిమిలారిటీస్ వారు కూడా చెప్పారు. మన పురుషోత్తం రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు. అయితే వాళ్ళు కాలికి బద్దలేసి కట్టి దానిపైన బరువు పడకుండా ఉంటే బాగుంటుంది అది అని చెప్పి చెప్పడం జరిగింది పురుషోత్తం రెడ్డి గారు. సో వారు కూడా వస్తా అన్నారు. సో ఏదైనా కానీ అందరి సహకారం, వాళ్ళంతా సమన్వయంగా మాట్లాడుకొని ఒక మంచి వైద్యం, నాటు వైద్యం, at the same time English medicine కూడా కంపల్సరీగా వాడాలి. ఎందుకంటే యాంటీబయాటిక్స్ వాడటం వల్ల లోపల డ్యామేజ్ అయింది క్యూర్ అవుతుంది. సో ఆ తర్వాత మనం ఈ నాటు వైద్యం తీసుకుంటే ఇబ్బంది ఉండదు. సో దాన్ని వాళ్ళు మొత్తం ఫాలోఅప్ చేసుకొని, వాళ్ళు గమనించుకొని, వాళ్ళ యొక్క అనుభవంతో, వాళ్ళ నిర్ణయంతో మంచి వైద్యం, మంచి ట్రీట్మెంట్కి ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. సో మంచి వైద్యంతో మన బ్లాక్ టైగరు చక్కగా తిరిగి లామినెస్ లేకుండా చక్కగా నడుచుకుంటూ బాగా మనం ఉండాలని మనం అందరం కోరుకుందాము. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు. మహానంది విజేత కాదు, మేళ చెరువు విజేత కాదు, అయినా కూడా తన యొక్క పర్ఫార్మెన్స్ తోటి, తన యొక్క అందచందాలతోటి, తన యొక్క విభిన్నమైనటువంటి లక్షణాలతోటి ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. స్వచ్ఛమైన ఒంగోలు జాతి లక్షణాలతో ఒంగోలు జాతి ఎద్దు అంటే ఇలా ఉండాలనే విధంగా తన అందచందాలతోటి అందరినీ మెస్మరైజ్ చేసినటువంటి మన బ్లాక్ టైగర్ కోసం ఎంతోమంది ఈ ప్రేయర్ చేయడం నిజంగా రియల్లీ గ్రేట్. సో నోరు లేని మూగజీవి ఏదైనా ఒకటే, అన్ని ఎద్దులు అన్నీ సమానమే, మనకి అందరూ అన్ని ఎద్దులు ఒకటే. సో ఇలాంటి మూగజీవులకి ఇలా జరగకూడదని ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాం, కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంది, అదే బాధ పెడతా ఉంది. సో నిన్న సాయంత్రం హరి బ్లాక్ టైగర్కి సైడ్ తోలే హరి ఫోన్ చేసి ఏడ్చాడు. ఎంతసేపు ఏడ్చాడంటే నాకు గడుపు వచ్చేసింది, ఏదైనా చేద్దామన్నా అని. ఒక డిఫరెంట్ పెక్యులర్ క్యారెక్టర్స్ తన సొంతం, మీరు అన్ని తెలుసు. నేను ఎప్పుడూ అప్డేట్ ఫస్ట్ నుంచి తన గురించి అప్డేట్స్ వీడియోస్ పెడుతూనే ఉన్నాను, అందరూ చూస్తూనే ఉన్నారు. సో వారి సొంత ఛానల్లో టీవీకే బుల్స్ అని సుందరప్ప గారి వాళ్ళ అబ్బాయి రాజేష్ వాళ్ళ సొంత ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు రెగ్యులర్గా దాని యొక్క వీడియోస్ని. సో ఒక different character, different peculiar character అది తనకి సొంతం. అది పిల్లలు పైన కూర్చుంటే చక్కగా కదలకుండా ఉంటుంది, బండలాగేటప్పుడు ఎంత అగ్రెసివ్గానే ఉంటుంది, ఎంత కోపంగా ఉంటుంది. అలాగే నిన్న కాలు అలా జరిగి దానికి ఇంజూరీ అయ్యి ఆ విధంగా జరిగితే పడుకొని లేవలేకపోయింది. కానీ మొన్న ఉదయం ట్రక్కు బులెరన్ తీసుకొస్తే బండ పందానికి వెళ్తున్నానేమో, పందెం కోసం వెళ్ళాలి కావాలనుకొని అలాంటి సిట్యువేషన్లో కూడా లేచి మూడు కాళ్ళ మీద నిలబడి అలాగే వచ్చి ఆ బొలెరో ఎక్కిందని చెప్తా అసలు బోర్ని ఏడ్చాడు హరి. అసలు నాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి తలుచుకుంటుంటేనే. అది పందానికి వెళ్తా గుత్తి టౌన్లోకి రాగానే లేచి నిలబడుతుందంట. టౌన్లోకి రాగానే, ఆ గుత్తి టౌన్లోకి రాగానే మొన్న తిరుపతి తీసుకెళ్ళేటప్పుడు లెగవాలని ప్రయత్నం చేస్తుందంట, లేచి నిలబడాలని. చూడండి వాటికి ఎలాంటి అంత ఇంజరీల్లో కూడా అంత బాధలో కూడా అది అలా ఒక డిఫరెంట్ పెక్యులర్ క్యారెక్టర్. అది మన ఎద్దులకు ఉన్నటువంటి లక్షణాలు అవి. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, అవి మనుషుల్ని ఎంత ప్రేమిస్తాయో, ఎంత ఇంటరాక్ట్ అవుతాయో, ఎలా అర్థం చేసుకుంటాయో సిట్యువేషన్స్ని. సో అలాంటి సిట్యువేషన్లో కూడా ఒకవేళ పందానికి వెళ్తున్నానేమో అని ఆ బొలేరో ఎక్కడము, ఆ ఊళ్ళోకి రాగానే లేచి నిలబడాలని పైకి లేవటానికి ప్రయత్నం చేయడము. రోజు హరి రాగానే ఆ సైడ్ డ్రైవరు లేచి నిలబడుద్దంట రాగానే షెడ్ దగ్గరికి. అలాంటిది మొన్న వస్తే లేచి నిలబడలేక తల పక్క తిప్పుకుందంట. చెప్పి ఏడుస్తున్నాడు అవన్నీ చెప్పి. అదే ట్రక్కు తీసుకురాగానే గబగబా లేచిందంట, ఒక పందానికి వెళ్ళాలేమో అని.
మీరు ఎందుకు చూశారు కూడా, కొండస్వామి కాంపిటీషన్లో చూశారు, ఆ వీడియో నేను చూశారు. ఏ వీడియోలో నేను చాలా పందాల్లో దాన్ని కంట్రోల్ చేయాలి, ఆగాలి అనుకోదు. పందెం బండ లాక్కెళ్తా, లాక్కు తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటూనే ఉంటుంది. సో ఇలాంటి క్యారెక్టర్స్ ఈ మన ఒంగోలు జాతి ఎద్దులకు అదృష్టమా దురదృష్టమా అర్థం కావడం లేదు నాకు. మనల్ని నమ్మి మనం ఏది చెప్తే అది చేయటం వాటి యొక్క ప్రత్యేక లక్షణం. అది మన అదృష్టమా వాటి పాలిటి దురదృష్టమో నాకైతే నేను చెప్పలేను ఇంకా.